వీక్షకులకు స్వాగతం, నమస్కారం. బనకచర్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం, అమరావతి తర్వాత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్టు బనకచర్ల. తెలంగాణ ముఖ్యమంత్రితో చర్చలు జరిగే అవకాశం ఉందంటూ వార్తలు వచ్చినాయి. బనకచర్ల వల్ల తెలంగాణకి లాస్ ఏంటి, వాళ్ళు అడ్డుకోవట గల కారణాలు ఏంటి, వృధాగా పోతున్న వరద జలాలను వాడుకుంటే వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏంటి వివరించేందుకు మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు అంకమరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
బనకచర్ల మీద తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న వాదనను ఎలా చూస్తారు, వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏంటంటారు?
ఇప్పుడు బనకచర్ల గురించి అంటే ఇక్కడ మనం కనుక కొంచెం లోతుగా కనుక ఆలోచిస్తే ఏ పార్టీ అధికారంలో ఉండా రాజకీయం చేసుకొని తన పార్టీకి స్వలాభం కోసం ఆలోచిస్తున్నాయే తప్ప నిజంగా ప్రజా సమస్యల గురించో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల గురించో ఇలాంటి ఏదైతే జలాలకు సంబంధించిన వివాదాలు ఉన్నాయో వాటికి పరిష్కారం చూపించే ఆలోచన అయితే లేదు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఈరోజు దిగువకెళ్తున్నటువంటి నీటి గురించి వీళ్ళు చేస్తున్నటువంటి గొడవ అంటే దిగువకెళ్ళే నీళ్లు ఎత్తిపోసుకునే అవకాశం ఉంటుందా? ఇటు నుంచి ఇటు వస్తాయా, ఇటు నుంచి అటు వెళ్తాయా? ఇక్కడ తెలంగాణ పైన ఇది దీనికి వచ్చేతలికి గోదావరికి వచ్చేతలికి పైన ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆ మూడిటికి సంబంధించినటువంటి ఆ మూడిటికి సంబంధించినటువంటి రాష్ట్రాలు వినియోగం చేసుకొని వినియోగం చేసుకోలేక వదిలేసి నీళ్ళే కదా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేది. ఇప్పటి వరకు వీటి మీద అటు కృష్ణానది పరివాహక ప్రాంతం కావచ్చు, లేకపోతే గోదావరి మీద అటు మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, లేదంటే ఇటు మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, వాళ్ళు ఎన్ని కట్టుకున్నారు పైన, ఏ ప్రాతిపదికన కట్టుకున్నారు? దానికి ఇంతవరకు వీళ్ళ దగ్గర దాని గురించి ఎప్పుడైనా మాట్లాడటం కానీ పోరాటం చేయటం కానీ చేస్తున్నారా? తేరగా దొరికింది కదా అని చెప్పి కింద ఆంధ్రప్రదేశ్ మీద పడుతున్నారు. మిగులు జలాలు, వరద జలాలు, సముద్రం పాలవుతున్న జలాలను వినియోగించుకోవడానికి ఒక కార్యక్రమం ఎన్నుకుంటే రేపొద్దున మీరు పైన కట్టుకున్నారనుకోండి, పైన కట్టుకుంటారు, రేపొద్దున జలాలు వినియోగించుకుంటారు. అవి మీరు వినియోగించిన తర్వాతే కదా కిందకు వచ్చేది. ఇప్పుడు మేము భవిష్యత్తులో ఎప్పుడో కట్టుకుంటాం, అప్పుడు మా వాటాలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పని మాట్లాడుతున్నారే తప్ప.
అక్కడ అన్యాయం జరిగేదే ఉందండి. మీరు అన్నట్టు ప్రాజెక్టు కట్టుకుంటే వాళ్ళు కిందకు వదిలి నీళ్ళు వస్తేనే కదా.
అసలు ఇంకోటి, అంతర్జాతీయ జల సంఘంలో ఒక ఒప్పందం అంటూ ఉంది. ఏందంటే ఒక్క చోట కనుక ఏదన్నా జలాశయాలు కట్టుకోవడానికి కనుక వాళ్ళు కట్టుకుంటే, ప్రవాహానికి అడ్డు అడ్డుపడి కట్టుకుంటే రేపు పొద్దున వరదలు వచ్చినా కూడా కిందకు వదలకూడదు. కానీ ఎవరైనా పాటిస్తున్నారా?
లేదు.
మహారాష్ట్రలో వరద వస్తే వాళ్ళు వదిలేస్తారు, అక్కడి నుంచి కర్ణాటక వరదలు వస్తుంటే కిందకు ఆంధ్ర రాష్ట్రానికి, తెలంగాణకు వదిలేస్తున్నారు. తెలంగాణకు పెద్ద నొప్పి ఏం లేదు, ఆంధ్ర రాష్ట్రానికి కదా జరుగుతుందా నొప్పి, ముప్పు గురయ్యేది కూడా ఇదే రాష్ట్రం కదా.
ముంపు గురయ్యేది కూడా మా ఆంధ్రానే.
కానీ దీని గురించి ఎవరు మాట్లాడరు, దీని గురించి చర్చ పెట్టరు, దీని గురించి సవివరంగా ఎవరు మాట్లాడుకోరు. ఇక్కడ స్వార్థం, ఎందుకంటే తెలంగాణ నుంచి ఆంధ్రాకి నీళ్లు తరలించుకుపోతున్నారు, దోచుకెళ్తున్నారు అనంగంలోనే ఇక్కడ ప్రజల్లో చైతన్యం రావాలి, రోషం రావాలి, ఆంధ్ర మీద ద్వేషం రావాలి, దాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవాలన్న ఆలోచనే తప్ప దీనివల్ల సాధ్యాసాధ్యాలు ఏంటి, సామరస్యంగా పరిష్కరించుకుందాం. వాస్తవంగా చూసుకుంటా అంటే ఇది కేంద్ర జలశక్తి సంఘం కూడా దీంట్లో దోషే. ఎన్నాళ్ళు ఈ వివాదాలు? కింద వాళ్ళకి కింద వాళ్ళ అంగీకారం లేకుండా ఎన్ని ముందుగా కట్టుకున్నారు వాళ్ళు పైన ఉన్నటువంటి రాష్ట్రాలు. ఏ రోజైనా సరే దాని గురించి జలసంఘం పట్టించుకుందా? అంటే ఒక ఒక జలాశయాన్ని పూర్తి చేయాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అన్ని సంవత్సరాలు వాళ్ళు ఏమన్నా పరిశీ పరిశీలిస్తున్నారా, లేకపోతే అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారా? కింద రాష్ట్రాలు ఏదైనా అభ్యంతరం వ్యక్తం చేస్తే దాన్ని ఏమైనా ఇంతవరకు పూర్తి చేయకుండా ఎప్పుడన్నా ఆపారా? ఇవన్నీ కూడా పెద్దన తరహా పాత్ర పోషించాల్సిన కేంద్రం కావచ్చు, జలసంఘం కావచ్చు, కావాలని చెప్పని ఈ వివాదాలను పెంచడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ఇప్పటి వరకు దాన్ని సమిసిపోవడానికి ఎక్కడ ప్రయత్నం చేయలే. రేపు కేంద్రం మంత్రి దగ్గర తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దీని గురించి మాట్లాడుకోవాలి అంటే బనకచర్ల గురించి ఆంధ్రప్రదేశ్ ఎత్తింది అంశం. ఆ ఒక్క అంశాన్ని వీళ్ళు ఎత్తుకున్నారు. అసలు ఆ అంశం ఉంటే మేము రామని చెప్పిన వీళ్ళు మానేస్తున్నారు కదా. అంటే సమస్యను పెంచాలనుకుంటున్నారా, సమస్యను తుంచాలనుకుంటున్నారా?
రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజల గురించి ఆలోచించే కార్యక్రమం చేపట్టరు.
నిస్సందేహంగా అందుట్లో ఎలాంటి ఆలోచన అయితే లేదు. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, సరే ఆ రోజు ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది, ఈరోజు అప్పులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అప్పులు తీర్చే మార్గాలు ఏంటో కాకుండా అప్పులు చేసే మార్గాల గురించి ఆలోచిస్తున్నారే తప్ప దానివల్ల రాష్ట్రానికి ఏం ఉపయోగం? ఇప్పటి వరకు ఎన్ని జలాశయాలు, ఎన్ని బౌళార్థక సంబంధించి పూర్తి చేయాలి, దానివల్ల ఎక్కడెక్కడ ఉపయోగం అవుతుంది, అసలు ఎంత జలాలు ఈరోజు సముద్రం పాలవుతున్నాయి, గోదావరి కావచ్చు, కృష్ణానది కావచ్చు, లేకపోతే గంగమ్మ తల్లి కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ ఎంతవరకు సద్వినియోగం అవుతున్నాయి, ఎందుకు వృధా అవుతున్నాయి? రాజ్యాంగం ఏర్పడి డెబ్బై సంవత్సరాలు పూర్తి అయిపోయి స్వతంత్రం వచ్చేసి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి అయిపో పూర్తి కాబోతున్నాయి రేపటితోటి, ఆగస్టు పదిహేను తోటి. ఏమి సాధించాం మనం? దా విధంగా ఎందుకు ముందుకెళ్తున్నాం? ఎక్కడ మొదలుపెట్టినా ఏదో ఒక అడ్డంకులు ఏదో విధంగా చేసుకోవడమే తప్ప సద్ సద్వినియోగం చేసుకునే విషయాల్లో ఎందుకు ముందుకెళ్ళట్లేదు? ఇది ఒక్కసారి కూడా ఆలోచించుకోవాలి కదా.
మంచి కార్యక్రమానికి అడ్డంకులు సృష్టించుకుంటూ వెళ్తామంటే
తప్పులేదు, వాళ్ళకి ఇబ్బందికరం అయితేనో వాళ్ళ వాళ్ళకి అన్యాయం జరిగితేనో అభ్యంతరం పెట్టడంలో తప్పులేదు, వాటా కావాలని కోరుకోవడంలో కూడా తప్పులేదు, దానికోసం పోరాటం చేయడం కూడా తప్పులేదు. అంతేగాని వాటా గురించో లేకపోతే దీని గురించో కాకుండా అసలు కట్టొద్దు అనటం మాత్రం అది వీళ్ళకి సంబంధమా? కింద కట్టుకునే దానికి వీళ్ళకి ఏంటి సంబంధం? దానికి చాలామంది ఒక్కోళ్ళు ఒక్కో పార్టీకి అనుబంధంగా వీటికి సంబంధించినటువంటి నిష్ఠానితులు కావచ్చు, వాళ్ళు దాని మీద పరిశోధన చేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా నిస్వార్థంగా మాట్లాడుకోకుండా రాష్ట్రాల మధ్య వైషమ్యాలు పెరిగే విధంగానే మాట్లాడుతూ, సాధ్యాసాధ్యాల గురించి మాట్లాడుకోకుండా, నష్టాల గురించి విపులంగా మాట్లాడుకోకుండా, ఏదో జరిగిపోతుంది, ఎందుకు కట్టాలి, అనుమతులు ఎక్కడ ఏంటంటే కిందగా సముద్రం పాలయ్యే నీళ్ళు అవి, దాన్ని ఒడిసిపట్టుకొని ఒక ప్రాంతానికి మేలు చేద్దాం అనుకుంటే మీరు ఎలా చేస్తారంటారేంటి? మీరు చేయకపోగా చేసేవాళ్ళకి అడ్డుపట్టడం ఏంటి?
ఇక్కడ తెలంగాణలో అనుమతి లేకుండా చేపట్టిన ప్రాజెక్టు గురించి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు అభ్యంతరం చెప్పలే.
అసలు అభ్యంతరం చెప్పారా లేదా కాదండి. మామూలుగా ఎప్పుడైనా సరే నేను ఇందాక అన్నట్టు జలశక్తి వాళ్ళు దాన్ని ప్రామాణికంగా ఏమైనా తీసుకుంటున్నారా? వాళ్ళు కూడా నాటకాలు ఆడుతున్నారండి. కేంద్రం కావచ్చు, వాళ్ళు కావచ్చు, వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి పనులను కూడా వాళ్ళు పూర్తి చేయకుండా వివాదాలు పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప సాధ్యాసాధ్యాల గురించో మేలు గురించో కీడు గురించో వాళ్ళు మాట్లాడట్లేదు. వాళ్ళు కూడా దీన్ని రావణ కాష్టంలా ఎప్పుడూ ఇది ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నారే తప్ప దాన్ని వెంటనే సద్దుమణిగిద్దాము, సమస్యను పరిష్కరిద్దామని చెప్పి వాళ్ళు కూడా కోరుకోవట్లేదు. ఇది గమనించుకోవాలి.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చేపట్టిపోయే బనకచర్ల ప్రాజెక్టుకి తెలంగాణలో కృష్ణానదిపై చేపట్టే ప్రాజెక్టులకి లింక్ పెడుతున్నారు వాళ్ళు. దానికి సంబంధం ఏముంది?
సంబంధం గురించి కాదు, వాళ్ళు ఇది మాకు కావాలి, మేము చేసుకుంటున్నాము, మా వాటా ఇది, మేము వినియోగించుకుంటామని చెప్పని వాళ్ళు పోరాటంలో తప్పులేదు, సాధించడం కూడా తప్పులేదు.
అది
దానికి గనక అభ్యంతరం గనక ఆంధ్ర రాష్ట్రం చెప్తే వాళ్ళు ఇబ్బంది పడాలి. కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం అభ్యంతరాలు ఎందుకు చెబుతుంది? ఈరోజు ఎక్కువ వర్షపాతం నమోదైతేనే ఈ జలాశయాల్లోకి నీళ్ళు వస్తేనే తప్ప కింద కొదలట్లేదు కదా. మనకి కొన్ని సంవత్సరాలు పైనుంచి వర్షాలు సరిగ్గా సమృద్ధిగా పడినందువల్ల మనకు నీరు రాని సంవత్సరాలు చాలా ఉన్నాయి కదా ఆంధ్రాకు సంబంధించి. ఆ రోజు ఏమైనా వాళ్ళు ఇచ్చారా?
ఎవరు గుక్కు నీళ్ళు ఎవరు?
వాడు వాడుకోగా వాళ్ళకు మిగిలితేనే, వాడు వాడుకోవడానికి వీలు లేకపోతేనే కిందకు వదులుతున్నారే తప్ప వదలట్లేదు కదా వాళ్ళు. వరదలు వచ్చినప్పుడేమో వాళ్ళ ఆనకట్టలు పగిలిపోతాయని, వాళ్ళ జలాశయాలు ఇబ్బంది పడతాయి అని చెప్పని కిందకు నీళ్ళు వదులుతున్నారు తప్ప కింద వాళ్ళ మీద ప్రేమ అయితే కాదు కదా.
తెలంగాణ రాజకీయ ప్రయోజనాల కోసం అభ్యంతరం చెప్తుందండి ఒకవైపు, రెండో వైపు ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని వర్గాలు, కొంతమంది మేధావులు, ఆలోచన పరుల వేదిక వారు కూడా బన బనకచర్లకు అభ్యంతరం చెబుతున్నారు.
అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే బనకచర్ల మరో కాళేశ్వరం అవుతుందా, సాధ్యాసాధ్యాలు ఏంటి, దీనికి ఎంత ఖర్చు అవుతుంది?
అంటే వారు లేవనెత్తిన ప్రశ్నలు ఏంటంటే, రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు మీరు పూర్తి చేయకుండా అక్కడ కాలాలు తవ్వి వాటి ద్వారా నీళ్ళు ఇవ్వకుండా ఈ కొత్త ప్రాజెక్ట్ ఎందుకని చెప్పి వాదన.
నా నిస్సందేహంగా దాన్ని కూడా మనం కొట్టిపారేయలేం. గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే అవి కూడా పూర్తి చేస్తే వీటితో పని ఉండదు కదా అని వాళ్ళు, కానీ ఆ నీళ్ళే కావాలి కదా.
నీరు కావాలి,
నీరు ఇప్పుడు ఇక్కడ దొరుకుతుంది, నీరు ఇక్కడ దొరుకుతుంది, కాలువలు బాగు చేసిన వల్ల నీళ్ళు రావు, నీళ్ళు ఇక్కడ దొరుకుతుంది, లభ్యత ఇక్కడ ఉంది, అక్కడ లభ్యత లేదు కదా.
కృష్ణా నుంచి నీరు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి గోదావరి నుంచి బనకచర్ల తీసుకెళ్ళి అట్లా డైవర్ట్ చేద్దామని చెప్పి ప్రభుత్వం ఆలోచన.
అవును, దాన్ని కదా ఈరోజు ఆలోచించుకోవాల్సింది.
ఇప్పుడు నిజంగానే మీరు అన్నట్టు ఆ కాలువలన్నీ సరిగ్గా చేస్తే ఎంతో కొంత మేలైతే జరిగిద్ది. ఆ క్రమంలో కూడా ఉన్నారు కదా, అటునైతే వదిలేయలేదు కదా వీళ్ళు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని వదిలేసి మేము ఆ పనులు చేయట్లేదని చెప్పి చెప్పట్లేదు కదా, దానికి కూడా నిధులు కేటాయిస్తుంది కదా,
మూడు వేల నాలుగు వేల కోట్లు కేటాయించారు. అందరినీ ఫాస్ట్గా జరుగుతాయి వర్క్లు.
జరుగుతూనే ఉన్నాయి కదా. కాబట్టి అవి జరిగాయి, జరుగుతాయి. ఈ మిగులు నీరు వల్ల, కిందకు పోయే నీరు వల్ల సముద్ర పాలవుతున్న నీరుని ఈ విధంగా సద్వినియోగం చేసుకుంటే రేపు పొద్దున పక్కన ఉన్న రాష్ట్రాలు కూడా ఉపయోగమే కదా. రేపు పొద్దున శ్రీశైలంలో నీళ్లు ఉంటాయండి, దాన్ని తెలంగాణ ఎక్కువ ఉపయోగించుకోవచ్చు కదా. నాగార్జున సాగర్లో నీళ్లు తెలంగాణ ఎక్కువ ఉపయోగించుకోవచ్చు కదా. ఆ ఆ విషయాల గురించి మర్చిపోతున్నారు, వివాదాలు సృష్టించడం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ఈ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా మాట్లాడుతున్నారు. వాస్తవంగా కనుక మనం చూసుకుంటా ఉంటే, నేను పెద్ద సాంకేతిక పరిజ్ఞానం నాకు పెద్దగా లేదు, సామాన్యుడిగా చెబుతున్నాను నేను, ఒక సామాన్యుడిగా చెబుతున్నాను నేను. వాళ్ళు వీళ్ళు మాట్లాడేదాన్ని క్రోడీకరించుకొని మాట్లాడుతున్నాను. ఇక్కడ జరుగుతున్న బనకచర్ల విషయంలో మేధావులు చెప్పేది పొరపాటే, పై రాష్ట్రాల అభ్యంతరం చెప్పేది కూడా పొరపాటే. దాని గురించి ఎందుకు అంటున్నారు తప్ప దీనివల్ల లాభాల గురించి మాట్లాడుకోవట్లా.
అవును
ఏడు లక్షల పైచిలుకు ఏదైతే భూమి రేపొద్దున నీరు అందుతుందో, అలాగే రేపొద్దున పరిశ్రమల కోసం కూడా నీళ్లు కేటాయించవచ్చు.
అవును.
ఇప్పుడు మీరు చెప్పినట్టు, కొంతమంది చెప్పినట్టు ఆ కాలువలు పూర్తి చే పూర్తి చేశారనుకోండి, ఆ అయితే వీళ్ళు మామూలుగా ఇప్పటి వరకు పనులు మొదలుపెట్టినవి పూర్తి చేశారనుకోండి, ఎంత భూమికి నీరు అందుతుంది
మూడు లక్షలంత ఆయకట్టు స్థిరీకరణ అవుతుంది, మిగిలిన మిగిలింది అలానే ఉంటుంది.
అవుతుంది. మిగిలింది మిగిలింది వదిలేద్దామా మిగిలింది వదిలేద్దామా? ఇది కదా ఇప్పుడు అన్నిటికీ అందరికీ అందాలని కదా కోరుకుంటుంది.
అంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కొంతమంది లేవనెత్తే ప్రశ్న ఏంటంటే సార్, నాగార్జున సాగర్ టైల్ పాయింట్లో తీసి అక్కడి నుంచి తీసుకోవచ్చు కదా అన్న వాదన జరుగుతూ ఉంది.
సరేనండి, అవన్నీ వీళ్ళు ఒక ఆలోచనకు వచ్చేసారు. ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసినంత వరకు ఇది ఎవరిని అడ్డంకులు పెట్టినా కూడా బనకచర్ల పూర్తి చేసే కార్యక్రమం వాళ్ళు మొదలుపెట్టారు. దాన్ని మన వాళ్ళ సాధ్యాసాధ్యాలు ఏందనేది కేంద్ర అనుమతులు ఏంటంటే, ఇప్పుడు అన్నిటికీ అనుమతులు ఉంటే మొదలుపెట్టారా? అనుమతులు లేకుండానే కదా మొదలుపెట్టేది. తర్వాత అనుమతులు వస్తూ ఉంటాయి, ముందు చాలా కొర్రీలు వేస్తూ ఉంటారు. అవన్నీ పట్టించుకోకుండా ముందుకెళ్ళి చేసుకుంటేనే పనులు పూర్తి అయినాయి ఇప్పటి వరకు భారతదేశంలో.
అన్ని ప్రాజెక్టులు అంతేనండి.
కాబట్టి అందుకే నేను అంటుంది, ఇవి కావాలని చెప్పి పీఠముళ్ళు అటు కేంద్ర జలశక్తి సంఘం కూడా సరిగ్గా స్పందించకపోవడం వల్ల జరుగుతున్నటువంటి విపత్తుగతమైన పరిణామాలు ఇవి. దీన్ని పూర్తి చేస్తే బనకచర్ల అనేది నా ఉద్దేశంలో మాత్రం ఒక గొప్ప కార్యక్రమం ఇది చంద్రబాబు నాయుడు గారు ఎత్తుకుంది. ఆంధ్ర రాష్ట్రం వరకు వరకు చూసుకుంటా ఉంటే చాలా మంచి కార్యక్రమం అంటే అయితే నేను భావిస్తున్నాను. వాళ్ళ కోసం వీళ్ళ కోసం అనేది నేను దాని గురించి నేను మాట్లాడను. నీళ్లు సద్వినియోగం చేసుకోవడం అనే దాని గురించి మాత్రం నేను సంపూర్ణ మద్దతు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి నా వంతుగా నేను దానికి మద్దతు అయితే ఇస్తున్నాను.
రాయలసీమతో పాటు ప్రకాశం, నెల్లూరు కూడా అన్ ఆయకట్టు అంతా స్థిరీకరణ అయ్యే పరిస్థితి ఉంటుంది.
నిస్సందేహంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం కూడా రేపు పొద్దున అన్ని సవ్యంగా అయితే పోలవరం నుంచి గొప్ప నిర్ణయం అది, దాన్ని పూర్తి చేస్తున్నారు. దానికి కూడా చాలా అభ్యంతరాలు వచ్చినాయి కదా, వదిలేద్దామా ఇప్పుడు? వదిలేద్దామా?
ఖర్చు ఎక్కువ అవుతుంది వదిలేద్దామా? కాదు కదా. జరిగే జరుగుతూ ఉంటాయి, కొంతమంది లాభపడుతూ ఉంటారు, కానీ ఎంతమంది రైతులు బాగుపడుతున్నారు? ఒకళ్ళిద్దరు బాగుపడుతున్నారని చెప్పి మీరు వివాదాలు తీసుకొస్తే దీనివల్ల ఎంతమంది రైతులు బాగుపడుతున్నారో కూడా ఆలోచించుకోవాలి కదా. ఎన్ని పరిశ్రమలు వస్తాయో ఆలోచించుకోవాలి కదా. ఎంతమందికి ఉద్యోగ కల్పన జరిగిద్దో ఆలోచించుకోవాలి కదా. సరే, వాళ్ళ ఆలోచనలు మేధావితనాల గురించి నేను దాని గురించి నేను మాట్లాడను, నాకు అంత శక్తి కూడా ఉందని అయితే నేను భావించట్లేదు. నాకు తెలిసినంతవరకు ప్రయోజనాలు ప్రతి ఎకరాకి నీరు అందాలా, పరిశ్రమలకు నీరు అందాలా, సాగునీరు తాగునీరు పుష్కలంగా ఉండాలా, దీనివల్ల పూర్తి అయితే చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు కాబట్టి నేను నమ్ముతున్నాను. ఆ సాధ్యాసాధ్యాలు కూడా నేను కొంత పరిశీలించాను కాబట్టి దానివల్ల మేలు జరుగుతుందని అయితే నేను భావిస్తున్నాను. అందువల్ల నేను సమర్థిస్తున్నాను.
తెలంగాణ రాజకీయ ప్రయోజనాల కోసం అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న బనకచర్ల వల్ల రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు ఆయకట్టుకు నీరు అందడంతో పాటు పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చెందుతుందని, అనేక లక్షల మందికి ఉపాధి లభిస్తుందంటూ అద్భుతంగా విశ్లేషించిన అంకమ్మరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.